పుల్వామా దాడిలో అమరులైన జవాన్లకు ఘన నివాళులు అర్పించిన ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్, రాష్ట్ర కార్యదర్శి, యలమంచిలి పరిశీలకులు బొండ జగన్నాథం ఎలియాస్ జగన్ గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజు ఫిబ్రవరి పద్నాలుగు బ్లాక్ డే సందర్భంగా పుల్వామా దాడిలో వీరమరణం పొందిన జవాన్లకు కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగిందని తెలియజేశారు. భారతదేశంలో మనమంతా ఇంత స్వతంత్రంగా సంతోషంగా ఉన్నామంటే కేవలం అలాంటి సైనికులు అని, దేశ సేవలో అమరులైన జవాన్లకు మన ఎనభై ఏడవ వార్డు తరఫున నివాళులర్పించడం జరిగిందని తెలియజేశారు. మన జీవితాలు ఇంత సంతోషకరంగా ఉన్నాయంటే కేవలం వారు చేస్తున్న సాహసమని, వీరమరణం పొందిన ప్రతి సైనికుడికి పాదాభివందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కో కన్వీనర్ లక్కరాజు సోమరాజు గారు, ఎనభై ఏడవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కోమటి శ్రీను గారు, బొడ్డా గోవింద్ గారు, జనసేన వీర మహిళలు తోట ఇందిరా ప్రియదర్శిని గారు, Vizag ex service men federation president Karri Narasingarao గారు, ఫెడరేషన్ సభ్యులు, టీడీపీ సభ్యులు సిరసపల్లి బాబురావు, ఆనంద్ కుమార్, దాలయ్య, కడుపుట్ల శ్రీను మరియు పిల్లలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఏదైతే ఎనభై ఏడు వార్డు ప్రాంతంలో ఆర్మీ చేసినటువంటి ఆర్మీ జవాన్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరుడు కోన శ్రీనివాసరావు గారికి, లక్ష్మీ సోమబాబు గారికి, గోవింద్ గారికి, అలాగే ఇందిరా ప్రియదర్శినికి, మరి మన టీడీపీ నాయకులు కూడా చాలామంది వచ్చారు వాళ్ళకి, అలాగే కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఏదైతే ఇప్పుడే అందరూ చెప్పుకోవడం జరిగింది, మరి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఈ దుర్ఘటన దృష్టిలో పెట్టుకొని ఆ రోజు బ్లాక్ డేగా ఆ రోజు నిర్ణయించడం జరిగింది. దానిలో ప్రతి సంవత్సరం కూడా మరి ఎవరైతే ఆ కుటుంబాలు మరి వాళ్ళందరినీ కూడా ఒకసారి ఆ భగవంతుడి ఆయురారోగ్యాలు కాపాడాలని చెప్పి ఒక నెరవేర్చుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బాగా ఆర్గనైజ్ చేస్తున్నాం. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఇప్పుడే సోదరులు మరి సోమబాబు గారు చెప్పినా, శ్రీనివాస గారు చెప్పినా, మరి ఈరోజు ఏదైతే మోడీ గారు వచ్చిన తర్వాత అనేకమైన పరిణామాలు తీసుకోవడం జరిగింది. ఈ దేశాన్ని ఒక ముందుకు తీసుకెళ్ళడంలో కూడా కీలక పాత్ర పోషించడం కూడా జరుగుతుంది. మరి అలాంటి తరుణంలో మరి ఈరోజు ఏదైతే మరి ఆర్మీ విషయం వచ్చేసరికి మాత్రం చాలా చక్కగా మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి నాకు చక్కటి అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఊళ్ళో వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహించినందుకు చాలా బాధాకరం అయినప్పటికీ వాళ్ళని స్మరించుకోవడం అనేది భారతీయులుగా మనందరి ప్రతి ఒక్క మన మనిషికి ధర్మం. అలాగే పార్టీలకు అతీతంగా, కుల మతాలకి అతీతంగా మన దేశం కోసం పోరాడిన వీరమ పోరాడి వీరమరణం పొందిన జవాన్ని మనం అందరం కూడా స్మరించుకోవడం అనేది మన ప్రతి ఒక్కరి ధర్మం. అలాగే ఇలా అంత కార్యక్రమంలో పాల్గొన్నందుకు మన ఎనభై ఏడవ కార్పొరేటర్ గారికి, అలాగే మన కోమటి శ్రీను గారికి గారికి అలాగే సోమరాజు గారికి, బొడ్డు గోవింద్ గారికి, అలాగే ప్రియదర్శిని గారికి, అలాగే మన ప్రెసిడెంట్ నర్సింగ్ గారికి, అలాగే కనకరాజు గారికి, అలాగే మాజీ సైనికులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం.
అందరికీ నమస్కారం. ఈ రో- అసలు ఈరోజు బ్లాక్ డే అంటే అందరూ స్టేటస్లు పెట్టడం కాదండి. ముఖ్యంగా ఏంటంటే అన్ని వార్డుల్లో కల్లా మా వార్డుల్లో ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఏ వార్డులో ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ ఈ ప్రోగ్రామ్కి పార్టీలకు అతీతంగా కూడా అందరినీ ఎంకరేజ్మెంట్ చేసి బ్లాక్ డే అంటే ఒకటి ఉంది, మన కోసం వీర జవాన్లు ప్రాణం త్యాగం చేసి ఆర్మీలో వాళ్ళు ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబాలు కూడా ఆ, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంచి ప్రాణ త్యాగాలు చేసిన మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మా ఈ ఎక్స్ సర్వీస్ మెన్కి ఏదైతే వార్డులో ఉన్నారో అందరికీ కూడా నా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించినందుకు చాలా thanks అండి.
ఏడో వార్డు బీజేపీ నాయకులు లక్కరాజు సోమరాజు గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఎనభై ఏడో వార్డు మాజీ సైనికుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో భారతదేశంలో దేశం కోసం దేహాన్ని సమర్పించినటువంటి అమరవీరులకు క్యాండిల్తో నివాళులు అర్పించే కార్యక్రమంలో రాజకీయ పార్టీలకు అతీతంగా ఎనభై ఏడో వార్డులో ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ దేశం భారతదేశం పన్నెండు వందల సంవత్సరాలు పాలింపబడ్డ దేశం ప్రపంచంలో భారతదేశం. ఈ భారతదేశంలో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా వీరమరణం, దేశం కోసమే ప్రాణాలు అర్పించినటువంటి యువత, ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత మూడు లక్షల యాభై వేల మంది ప్రపంచంలోని ఒక భారతదేశంలో ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశంలో పోర్చుగీస్ వారు, డచ్ వారు, మహమ్మదీయులు, క్రైస్తవులు, అదే ఇంగ్లాండు, వీళ్ళందరూ కూడా ఇంగ్లాండు రెండు వందల సంవత్సరాలు, మహమ్మదీయులు ఐదు వందల సంవత్సరాలు, వీళ్ళందరూ పరిపాలించినప్పటికి కూడా లేచి నిలబడినటువంటి దేశం భారతదేశం. ఈ భారతదేశంలో తల్లిని విడిచి, తండ్రిని విడిచి, ఆలిని విడిచి, సొంత గ్రామాన్ని విడిచి దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి, ఎటువంటి స్వార్థం లేకుండా ఉన్నటువంటి సైనికులు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నారంటే అది భారతదేశంలో అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఈవేళ వీరమరణం పొందినటువంటి ఏదైతే సైనికులు ఉన్నారో ఆ కుటుంబానికి ఎనభై ఏడో వార్డు ప్రజల తరపు నుండి, ఎనభై ఏడో వార్డు నుండి కూడా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఉన్నాం. ఇవాళ భారతదేశంలో గమనించినట్లయితే అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉన్నటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో అభినందన్ గారు పాకిస్తాన్ సైనికులు చెక్కినప్పుడు నరేంద్ర మోదీ గారు ఒకే ఒక విషయాన్ని స్పష్టంగా ప్రపంచానికే చెప్పడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో అభినందన్ గారు కనుక భారతదేశంలో లేకపోతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ చూడాల్సిన అవసరమే లేదని చెప్పినటువంటి వ్యక్తి ఈవేళ మన దేశ ప్రధానిగా ఉన్నందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం. కాబట్టి అప్పటికి ఇప్పటికీ సైనికులు కూడా ఏదైతే ప్రభుత్వంతో చాలా మార్పునిచ్చింది. అప్పుడైతే పర్మిషన్ తీసుకొని షూట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ షూట్ చేసిన తర్వాత మీరు చెప్పాల్సినటువంటి ఆవశ్యకత కల్పించింది గవర్నమెంట్.
అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక కార్పొరేటర్ జగన్ గారు, సోంబాబు గారు, గోవింద్ గారు, గోవిందరావు గారు, మరి మా ప్రెసిడెంట్ నరసింహరావు గారు, కనకరాజు గారు, అప్పలరాజు గారు, ఆర్మీ సోదరులందరికీ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలిసి ఈరోజు చీకటి రోజు. చీకటి రోజు అంటే మరి ఆ రోజు జమ్మూ నుంచి శ్రీనగర్ వెళ్తున్నప్పుడు మన ఆర్మీ, సాధారణంగా ఆర్మీ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తరలించడం అనేది రొటీన్ చర్య ఆర్మీలో. అలాంటి ప్లేస్కి మనం తరలి వెళ్తున్నప్పుడు మన ఆర్మీ సోదరులు మరి ఐఎస్ఐ కానీ పాకిస్తాన్ ప్రేరేపిస్తున్నటువంటి ఉగ్రవాదులు కానీ పేలుడు పదార్థాలతో ఒక కారుని తీసుకెళ్ళి ఢీ కొట్టి నలభై మంది మన సోదరులు చనిపోవడానికి కారణమైనటువంటి రోజు. అయితే ఆ మరణం అన్న తర్వాత ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత మరణం అనేది మా మనిషితో పాటు వెళ్తుంటుంది. గొప్ప అది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏం కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ నలభై మంది చనిపోతే ఆ నలభై మందిని తిరిగి మళ్ళీ వాళ్ళ ఊర్లకి పంపించడానికి కనీసం మనిషి బాడీ షేప్ ఏంటో ఎవరేంటో కూడా తెలియనటువంటి పరిస్థితి. డిఎన్ఏ టెస్ట్లు చేసి ఒక కాలో ఒక చెయ్యో మనిషి బాడీ ఎప్పుడు కూడా ఇంటికి వెళ్ళలేదు. డిఎన్ఏ టెస్టులు చేస్తే ఏది దొరికితే అది ఒక పార్ట్ రెండు పార్ట్లు పెట్టేసి ఒక జెండా కప్పి పంపిస్తే కనీసం కుటుంబం చివరి రోజుల్లో కూడా చూడలేనటువంటి ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి చర్య పాకిస్తాన్ ఆ రోజు చేసింది. మరి మీ అందరికీ తెలుసు, ఆర్మీలు చేసే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా ఒకళ్ళిద్దరు చనిపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇండియన్ ఫ్లాగ్స్ బాడీ మీద కప్పి అంత్యక్రియలు చేస్తారు. ఒకటి రెండు ఫ్లాగ్సే ఉంటాయి. మరి ఆ రోజు జమ్మూ కాశ్మీర్లో కానీ ఆ రోజు పరిస్థితి ఏంటంటే ఎక్కడ కూడా ఇండియన్ ఫ్లాగ్స్ దొరకవు. మన ఆర్మీ వాళ్ళ దగ్గర కూడా ఒకటి రెండు ఫ్లాగ్స్ ఉన్నాయి. ఒక్కసారి నలభై మందికి ఫ్లాగ్స్ కొనాలి అంటే బయట ఏమో మార్కెట్లో దొరకవు, షాపుల్లో ఉండవు. వాళ్ళందరూ కూడా రకరకాల యూనిట్లకి ఫోన్లు చేసి ఆ నలభై ఫ్లాగ్స్ తెచ్చి వాటి మీద కప్పి పంపించడం అంటే నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. మరి అటువంటి పరిస్థితుల్లో పనిచేస్తున్నటువంటి ఆర్మీలకి మనందరం కూడా త్యాగాలు చేస్తుంటాం, రకరకాల త్యాగాలు. మరి దేశం కోసం, ప్రాణం కోసం ప్రాణం ఇచ్చేటువంటి ఆర్మీలు చేసే గొప్ప త్యాగం దాని ముందు ఏది కూడా సరిపోదని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమాలు మరి సార్ చెప్పినట్టు, సోమబాబు గారు చెప్పినట్టు ఇంతకుముందు ఏదన్నా అయితే దానికోసం రియాక్షన్ కోసం ఎంతో వెయిట్ చేయాల్సి వచ్చేది. మరి మనం కూడా అది అయిన వెంటనే సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మొదటిసారిగా ఆర్మీ మన ఎయిర్ ఫోర్స్ వెళ్ళి వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేసి మూడు వందల మందిని చంపి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి ఘనత ఒక ఇండియన్ ఆర్మీకే దక్కుతుంది. మరి అటువంటి అలాగే మనం ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇవన్నీ కూడా చేసుకున్నాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ చేసేటప్పుడు బీజేపీ ఇనిషియేటివ్ తీసుకున్నప్పటికీ అన్ని పార్టీలు సపోర్ట్ చేశారు. ఒక తెలుగుదేశం అని కాదు, వైఎస్ఆర్సీపీ అని కాదు, అన్ని పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఈ వార్డులో ఈ విధంగా కార్యక్రమం ఎలాగైతే జరిగిందో ఆ రోజు కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు పార్టీలకు అతీతంగా మనం త్రీ సెవెంటీ సెవెన్ రద్దు చేసి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో అక్కడ వాళ్ళని కూడా అభివృద్ధిలోకి తీసుకొచ్చి ఈ రోజు ఆ రోజు అంటే ఫ్లాగ్ కొనడానికి ఇబ్బంది పడ్డాం, కానీ ఈ రోజు ఫ్లాగ్ కొనడానికి జమ్మూ కాశ్మీర్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Article three seventy is gone. So అటువంటి మంచి పరిస్థితికి అక్కడ తీసుకొచ్చాం. అయితే ఇక్కడ మనం ఒక చిన్న విషయం చెప్పాల్సింది ఏంటంటే, పొలిటీషియన్స్కి, బిజినెస్ మ్యాన్కి పెద్ద పెద్ద స్పెషల్ ఫ్లైట్స్ వేసి మరీ పంపిస్తాం, అవునా కాదా? చాలామంది స్పెషల్ ఫ్లైట్స్ హెలికాప్టర్స్లో దిగుతుంటారు. మరి అలాంటిది ఒక ఆర్మీని ఆ ఇష్యూ ఆ రోడ్డు పాకిస్తాన్ పక్కనే ఉందని తెలిసి మనం ఆర్మీ కోసం మనం కాంప్రమైజ్ అయ్యాం. ఎందుకంటే ఆ థ్రెట్ ఉందని తెలిసి కూడా మనం ఆ రోజు చిన్న చిన్న వెహికల్స్లో వాడిని పంపించడం జరిగింది. ఇక మీదట అలా జరగకుండా ఆర్మీని, ఆర్మీ కంటే ఈ దేశంలో ఏది గొప్పగా లేదు. మన స్వాతంత్రం అనుభవిస్తున్నామంటే ఆర్మీయే కారణం. వాళ్ళకి స్పెషల్ ఎయిర్ ఫోర్స్ చేసి వాళ్ళకి ఎలాంటి సమస్యలు మళ్ళీ కాంప్రమైజ్ కాకుండా ఆర్మీని అతి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.